జిల్లాలో ఆ పార్టీకి బోలెడంత మంది నేతలున్నారు. కానీ సారథ్యం వహించే సమర్థవంతమైన నాయకుడు కనిపించడం లేదు. సరైన రథసారథి ఎన్నికకు 3 మెన్ కమిటీ ముప్పతిప్పలు పెడుతోంది. జిల్లాలో సీనియర్లుగా చెప్పుకుంటున్న నాయకులకు పార్టీలో ప్రాధాన్యత అంతంత మాత్రంగానే ఉండడంతో ఎటు తేల్చుకోలేకపోతోందట. దీంతో పదవి పొందేందుకు మళ్లీ పెద్దాయన చుట్టూనే తిరుగుతున్నారు. ఆయన ఆశీస్సుల కోసం ఆశావాహులు క్యూ కడుతున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి జిల్లా పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. ఇంతకీ ఎక్కడ పరిస్థితి?
పార్టీని సమన్వయంతో నడిపించే నాయకుడి కోసం వేట మొదలుపెట్టింది. ఇంతవరకు జిల్లా పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ పార్టీ కీర్తిని పతాక స్థాయిలో ఉంచిన పూసపాటి అశోక్ గజపతిరాజుకు ధీటైన వ్యక్తి కోసం జల్లెడ పడుతున్నారు. జిల్లా పార్టీని నడిపే సరైన నాయకుడి కోసం హైకమాండ్ కసరత్తు ప్రారంభించింది. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా కిమిడి నాగార్జున కొనసాగుతున్నారు. నాగార్జునకు ఇటీవలే డీసీసీబీ చైర్మన్ పదవి అధినాయకత్వం కట్టబెట్టడంతో జిల్లా పార్టీ అధ్యక్ష పీఠం వేరొకరికి ఇవ్వాలని అధిష్టానం భావిస్తోందట. ఇందుకోసం త్రిసభ్య కమిటీ దరఖాస్తులను ఆహ్వానించింది. జిల్లాలో ఉన్న సీనియర్లు, చోటామోటా నాయకులు తమ దరఖాస్తులను కమిటీకి అందించారు. ఇందులో నెల్లిమర్ల, గజపతినగరం నియోజకవర్గాలకు చెందిన సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు. నెల్లిమర్ల నియోజకవర్గంలో సీనియర్ నాయకులు సువ్వాడ రవిశేఖర్, కంది చంద్రశేఖర్, అలాగే గజపతినగరం నియోజకవర్గానికి చెందిన కరణం శివరామకృష్ణ, కొండపల్లి అప్పలనాయుడులు అధ్యక్ష పదవి రేసులో ముందు వరుసలో ఉన్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అలాగే పదవి దక్కించుకునేందుకు కొందరు లాబీయింగ్ చేస్తున్నట్లు టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే పలుకుబడి ఉన్న నాయకులతో పార్టీ అధిష్టానానికి సిఫారసులు చేయించుకుంటున్నారన్న చర్చ క్యాడర్లో జరుగుతోంది. వీరిలో ఒకరికి ఆ పెద్దాయన ఆశీస్సులు మెండుగా ఉన్నాయని సదరు వ్యక్తి చెప్పుకుంటున్నారట. ఇదిలా ఉంటే జిల్లాలో ఉన్న సీనియర్ లీడర్లకు పార్టీలో అంతగా ప్రాధాన్యత ఉండటం లేదని గగ్గోలు పెడుతున్నారట సదరు నేతలు. జిల్లాలో మంత్రి, ఎమ్మెల్యే పదవులు పొందిన వారంతా రాజకీయానికి కొత్త కావటం, జిల్లాలో సీనియర్లుగా ఉన్న కిమిడి కళా వెంకట్రావు, కోళ్ల లలితకుమారి కేవలం ఎమ్మెల్యేలకే పరిమితమయ్యారు. ఉత్తరాంధ్ర జిల్లాలోనే వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న కిమిడి కళా వెంకట్రావు ప్రస్తుతం చీపురుపల్లి ఎమ్మెల్యేగానే ఉండిపోతున్నారట. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగుతున్న పార్టీకి ఏ మేరకు అవసరమో అంతే సేవను అందిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. జిల్లాలో ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న ఈయన సిఫారసులు, సలహాలను పార్టీ హైకమాండ్ అంతగా తీసుకోవటం లేదంటూ జిల్లా పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జిల్లా పార్టీ అధ్యక్షుడు, మంత్రి స్థాయిలో ఉన్నవారు యువకులు కావటం, పెద్దగా రాజకీయ అనుభవం లేకపోవటం ప్రతికూలంగా మారిందట. అయితే జిల్లాలో ఉన్న సీనియర్ నాయకులను కాదని మునుపటి మాదిరిగానే ఆ పెద్దాయన మాటకే విలువ ఇస్తోందన్నది క్యాడర్లో జరుగుతున్న చర్చ. ప్రస్తుతం ఆ పెద్దాయన రాజ్యాంగ పదవిలో ఉన్న వారి జోక్యానికే అధిక ప్రాధాన్యత అంటూ నిట్టూరుస్తూనే కొందరు ప్రసన్నం చేసుకుంటున్నారట. మరి పార్టీ పదవి పొందాలంటే ఇష్టాయిష్టాలను పక్కనబెట్టి ప్రసన్నం చేసుకోక తప్పడం లేదంటున్నారట ఆశావహులు. జిల్లాలో టీడీపీని సమన్వయంతో ముందుకు తీసుకువెళ్లాలంటే కుయుక్తులు, సిఫారసులతో వచ్చేవారికన్నా పార్టీ కోసం పనిచేసి మూలన ఉన్న సీనియర్లను పైకి తీసుకురావాల్సిన అవసరం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.